ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
దేశమాతను కాపాడే ప్రయత్నంలో హిమాలయ శిఖరాలలో ప్రాణాలు వదిలిన వీర సైనికుల దేశ రక్షణే ధ్యేయంగా హిమాలయ శిఖరాలలో 25 ఏళ్ల క్రితం ఇదే రోజున వణికే చలిలో శత్రువులకు చెమటలు పట్టించిన ప్రాంతం అది. పోరాటానికి, విజయానికి, భారతదేశ పౌరుషానికి చిహ్నమై నిలిచిన కార్గిల్ విజయ్ దివస్ ఈరోజు. ఈ సందర్భంగా సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ మరియు బోధన్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల సంయుక్తంగా వేడుకల్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైంది. అనంతరం బోధన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సురేష్ గారు మాట్లాడుతూ,
Today we all are gathered here to celebrate the Silver Jubilee of Vijay Divas, Kargil Vijay Divas. So ఈ కార్గిల్ విజయ్ దివస్ అంటే 25 సంవత్సరాల క్రితం, అంటే 1999లో పాకిస్తాన్ ఇన్ఫిల్ట్రేటర్స్ కార్గిల్ ద్రాస్ సెక్టార్లో LOC cross చేసి మన దేశంలోకి వచ్చి మన దేశాన్ని, అంటే ఆ లైన్ ఆఫ్ కంట్రోల్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించారు. కానీ అప్పుడు మన సైనికులు ఎంతో వీరోచితంగా పోరాడారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అక్కడ సెటిల్ అయిపోయారు. అక్కడ 1800 మీటర్స్ ఎత్తులో ఉన్నారు వాళ్ళు. మన వాళ్ళు కింద నుంచి వెళ్ళుకుంటూ వాళ్ళతో ఫైట్ చేశారు. అంటే వీరోచితంగా ఫైట్ చేసి, సో దాంట్లో 527 మంది అమరులయ్యారు. సో 1363 మందికి గాయాలయ్యాయి. సో వాళ్ళను స్మరిస్తూ, వాళ్ళ త్యాగాలను గుర్తిస్తూ ఈరోజు స్మరణ చేసుకోవడానికి, మనము సాధించిన విజయాన్ని గుర్తు చేసుకోవడానికి ఈ విజయ్ దివస్ అనేది ఉంది. సో ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. సో మనం ఇంత స్వేచ్ఛ గాలులు పీల్చుకుంటున్నామంటే సో దానికి కారణం ఎవరు అంటే సైనికులే. సైనికులు మనల్ని కాపాడితేనే మనము ఇక్కడ హాయిగా ఉండొచ్చు. సో సైనికులే లేకపోతే సో చిల్లంజిత్తులుగా అయిపోతుంది మొత్తం. ఎలాగైతే ఇప్పుడు ఇజ్రాయెల్ కానీ పాలస్తీన్ కానీ ఎలా జరుగుతున్నాయి, యుద్ధాలు ఎలా జరుగుతున్నాయో మీకు ఆల్రెడీ తెలుసు. సో ఫస్ట్ మన సెక్యూరిటీ ఎక్కువగా ఉండాలి. మన సెక్యూరిటీ స్ట్రాంగ్గా ఉంటేనే మనం బాగుంటాం ఇక్కడ. సో మన గవర్నమెంట్ కూడా ఇప్పుడు మన మాట కూడా చెల్లుతుంది. యుఎన్ఓలో మన మాట కూడా విలువ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు అంటే మనం స్ట్రాంగ్ అవుతున్నాం. ఎలా స్ట్రాంగ్ అవుతున్నాం అంటే మిలిటరీలో స్ట్రాంగ్ అవుతున్నాం, అన్ని రంగాల్లో స్ట్రాంగ్ అవుతున్నాం, డిఫెన్స్ సెక్టర్లో స్ట్రాంగ్ అవుతున్నాం. సో 2010 నుంచి 2010-11లో సో 45 బిలియన్ల డాలర్లు డిఫెన్స్ కు ఖర్చు చేస్తే ఇప్పుడు 75 బిలియన్ల డాలర్లు, అంటే 15 బిలియన్స్ ఎక్కువ ఉన్నాయి. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం $1 బిలియన్ పెంచుకుంటూ పోతున్నారు. అంటే we are very strong in defence. మనము ఇప్పుడు ప్రపంచాన్ని కూడా శాసించే స్థితిలో ఉన్నాం. సో ఇది ఎంతో మనకు గర్వకారణం. సో దీనికి మెయిన్ ఎవరు అంటే ఈ సైనికులే. అమర జవాన్లకు జోహార్లు అర్పిద్దాం. Thank you.
కార్యక్రమ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆర్డీఓ శ్రీ బాలారాజేశ్వర్ గారు మాట్లాడుతూ,
మనం అంటే కార్గిల్లో సైనికులు సాధించినటువంటి విజయానికి వాళ్ళ త్యాగాన్ని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాం. మామూలుగా భారతదేశ చరిత్రను మనం కనుక పరిశీలిస్తే ఒక 2000 సంవత్సరాలు చరిత్రలో మనం వెనక్కి వెళితే మన దేశ స్వభావం ఏమిటి, మన దేశంలో ఉండే వ్యక్తుల ఆలోచన ధోరణి ఏమిటి అని మనకు తెలుస్తుంది. మీరు ఎప్పుడు మొత్తం చరిత్రను ఎప్పుడు పరిశీలించినా కూడా భారతదేశం కానీ, భారతదేశంలో పరిపాలిస్తున్న రాజులు కానీ, చక్రవర్తులు కానీ తమంత తాముగా పక్క దేశాలపైనో పక్క పౌరులపైనో దండయాత్ర చేసి ఆ దేశాలని దోచుకోవాలి, ఆ దేశాలని ఆక్రమించాలి, ఆ దేశాల సంపదను కొల్లగొట్టాలి అనే ఆలోచన భారతదేశానికి చరిత్రలో ఎప్పుడు కూడా లేదు. ఎప్పుడూ కూడా భారతదేశం పైకి పక్క దేశాల నుండో విదేశాల నుండో వచ్చి దండయాత్రలు చేసి మన భారతదేశాన్ని అవసరమైనంత మేరకు దోచుకొని వెళ్ళడం అనేది చరిత్రలో కొనసాగుతూ ఉంది. అంటే ఇది మనకు చారిత్రకంగా ఏర్పడ్డటువంటిది. వేదాలు, ఉపనిషత్తులు, మహర్షులు, గొప్ప వాళ్ళందరూ కూడా మన దేశంలో పుట్టారు. అటువంటి సంస్కృతిని మనకు అందించారు. మన అలవాట్లను, మన ఆలోచన ధోరణిని మీద ఆ ప్రాచీనమైన సంస్కృతి ప్రభావం ఉంది. కాబట్టి మనం ఎవరికి మనంత మనంగా హాని తలపెట్టం. ఇదే పక్క వాళ్ళు బలహీనతగా తీసుకొని మనను బలహీనులుగా భావించి మన దేశాన్ని కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సరే, అది తర్వాత తర్వాత మనకు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత క్రమంగా మెరుగుపడే ఆలోచనలో పరిపాలకులు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రపంచంలో చూస్తే దేశ జనాభాలో రెండవ స్థానంలో ఉంది. అంటే మిగతా విషయాల్లో గత కాలంలో మనం చాలా విషయాల్లో వెనుకబడి ఉన్నాం. అది ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, సైనిక పరంగా కూడా కావచ్చు. కానీ రాను రాను మన దేశాన్ని పరిపాలించినటువంటి ప్రభుత్వాలు ఈ లోపాన్ని గుర్తించడం జరిగింది. అంటే మనం కూడా జనాభాలో బలంగా ఉన్నాం, వనరులు ఉన్నాయి, మానవ వనరులు ఉన్నాయి. కానీ కొన్ని విషయాల్లో సైనిక పరంగా బలహీనంగా ఉంటే ఏమవుతుంది, వేరే దేశం వాళ్ళు మనల్ని బలహీనులుగా చూస్తున్నారు, మన మంచితనాన్ని ఒక లోపంగా బలహీనంగా భావిస్తూ ఉన్నారు. కాబట్టి అది సరిపోదని భావించి క్రమంగా మన సైనిక వ్యవస్థను బలోపేతం చేసుకోవడానికి అనేక ప్రభుత్వాలు, వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దాంట్లో మూడు దళాల్ని మనం సమర్థవంతంగా ఇప్పుడు అంటే ప్రపంచాన్ని అవసరమైతే ఒక దశలో శాసించగలిగే స్థాయిలోకి మన సైనిక వ్యవస్థని, సైనిక సంపత్తిని మనం తీసుకొని వెళ్ళగలుగుతున్నాం. కాబట్టి మన రక్షణ వ్యవస్థని ఇప్పుడు పటిష్టంగా బలోపేతంగా చేసుకుంటూ ఉన్నాం. అయినప్పటికీ కూడా మనకు అంటే పక్కలో బల్లెంలా అది 1947 ప్రాంతం నుండి కూడా మనకు అది ఒకటి ఇబ్బందిగా తయారై కూర్చుంది. ఎప్పుడైతే స్వదేశీ సంస్థానాల్ని మన దేశంలో విలీనం చేసుకోవాలని ప్రయత్నించామో ఆ సందర్భంలో కాశ్మీర్ అనేది మన అంతర్భాగంలో కాకుండా ఉండిపోయింది, హైదరాబాద్ ఉండిపోయింది, జునాగఢ్ ఉండిపోయింది. ఆ సందర్భంలోనే కొంతమేర పాకిస్తాన్ వాళ్ళు మన కాశ్మీర్ని ఆక్రమించుకోవడం, అది పాక్ ఆక్రమిత కాశ్మీర్గా వాళ్ళ పరిధిలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఎప్పుడు కూడా వాళ్ళు కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉంటారు. అందులో భాగంగానే మనం యాక్చువల్గా కార్గిల్ సెక్టార్లో ఈ డిసెంబర్ ప్రాంతంలో దాదాపుగా సెప్టెంబర్ అక్టోబర్ నుండి మే వరకు అక్కడ రెండు దేశాల సైనికులందరూ ఎవరు కూడా ఉండరు. కార్గిల్లో ఆ శిఖర ప్రాంతాల్లో ఉండరు. సైనిక శిబిరాలన్నీ కూడా ఖాళీ చేసి వెనక్కి వస్తాయి. అది అదనుగా తీసుకొని పాకిస్తాన్ జనరల్గా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ ప్రమేయం లేకుండా, అక్కడున్న ప్రధానమంత్రికి కూడా విషయం ఏం చెప్పకుండా ఈ కార్గిల్ పర్వత శ్రేణుల్ని ఆక్రమించి దాన్ని తమ స్వాధీనంలోకి చేసుకోవడాన్ని అనే ప్రణాళిక రూపొందించడం జరిగింది. ముజాహిద్దీన్ల రూపంలో వాళ్ళందరినీ మంచి బలమైన ఆయుధాలను ఇచ్చి క్రమంగా కొండ ప్రాంతాలని ఆక్రమించుకోవడం జరిగింది. అది మన సైనిక బలగాలకి ఒక వ్యక్తి ద్వారా సమాచారం అందడం జరిగింది. అప్పుడు అది వాళ్ళు ఆక్రమించుకున్నట్టుగా తెలిసి మన వాళ్ళు దాని మీద పోరాటాన్ని ప్రారంభించడం జరిగింది. మన నేలపైన ఉన్నాం, వాళ్ళు శిఖరాలపైన ఉన్నారు. కాబట్టి ఈ నేలపై నుండి వాళ్ళను టార్గెట్ చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. అయినా ప్రయత్నం చేయడం జరిగింది. తర్వాత వీళ్లకు తోడిగా అప్పుడు ప్రభుత్వం వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. వైమానిక దళాన్ని కూడా రంగంలోకి దింపడం, మిగ్ లాంటి శక్తివంతమైన వైమానిక విమానాలు కూడా ఆ యుద్ధంలో పాల్గొనడం జరిగింది. దానివల్ల వాళ్ళు వీటిని ఎదుర్కోలేక, వాళ్ళు పన్నిన కుతంత్రం పారలేదు. ఈ పోరాటాన్ని ఎదిరించలేక వాళ్ళు వెనుదిరిగి అవమాన భారంతో వెనక్కి వెళ్లాల్సి వచ్చింది.
తదనంతరం assistant commissioner of police Shri Srinivas గారు మాట్లాడుతూ,
ఈరోజు 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ కార్గిల్ విజయోత్సవ సభ జరుపుకుంటున్నాము. మనము ఇప్పుడే ఆర్డీఓ గారు చెప్పినట్టు వారు యాక్చువల్గా ఇది 1999 మే 3వ తారీఖు రోజు ఇది కార్గిల్ యుద్ధం మన దేశంలో శత్రు దేశం నుంచి వచ్చి సైనికులు మన భూభాగంలోకి చొరబడితే ఆ రోజు యుద్ధం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా జూలై 26కి ఈ ఆపరేషన్ విజయ్ కంప్లీట్ అవుతుంది. అప్పుడు దానికి పేరుగా ఈ ఆపరేషన్ విజయ్ దివస్గా మనం ఈ గత 25 సంవత్సరాల నుంచి మనం జరుపుకుంటున్నాము. ఈ మన దేశ సరిహద్దులో ఉండే సైనికులు ఆనాటి ప్రధానమంత్రులు కానీ, రాజకీయ నాయకులు కానీ, శాస్త్రవేత్తలు కానీ మన దేశానికి ఎంతో సేవ చేసిన వీళ్ళందరూ కూడా వారిని మనం స్మరించుకోవాలి. కార్గిల్ సెక్టర్ అనేది మన దేశంలో చాలా కఠినమైన ప్రదేశం. అది అక్కడ యుద్ధం చేయడం కూడా చాలా కష్టమైన ప్లేసు. అయినా కానీ మన సైనికులు ఆ మంచులో అటువంటి కఠినమైన పరిస్థితుల్లో కూడా యుద్ధాన్ని చేసి వారి ప్రాణాలను త్యాగం చేసి వారు మన దేశం పరిరక్షణకు వారు ఎంతో కృషి చేశారు. అది అటువంటి వారిని మనం స్మరించుకోవడం మన ధర్మం. వారిని మనం మన దేశ రక్షణ కోసము దేశ సరిహద్దులో ఉండి మనల్ని అందరినీ కూడా మనల్ని ఆ శత్రువులు ఇప్పుడు వారందరూ కూడా అక్కడ ఉన్నవాడి సరిపోయింది. మన దేశం లోపలికి వస్తే మనకి చాలా మనం బతకడమే కష్టంగా ఉంటది. సో అటువంటిది ఈ సరిహద్దుల్ని వాళ్ళని మట్టు పెట్టేసి శత్రుమోకులని భారతదేశంలోకి రాకుండా కంటికి రెప్పల దేశ సరిహద్దుల్లో కాపాడుతున్న మన సైనికులకు, మన రక్షణ సిబ్బందికి, మన అందరికీ కూడా మనం ఎంతో రుణపడి ఉంటాము. వారందరినీ స్మరించుకోవడం మన ధర్మం. సో ఈ కార్యక్రమం మీరు వచ్చిన నాకు పిలిచిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం. Thank you very much.
తర్వాత central bureau of communication district field publicity officer Shri Dharmanayak గారు మాట్లాడుతూ,
ఈ కార్గిల్ విజయ్ దివస్ సిల్వర్ జూబ్లీ ఈ రోజు నాటికి 25 ఏళ్ళు, 25 సంవత్సరాలు రజతోత్సవ వేడుకలు దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా కనుల పండుగగా జరుగుతున్నాయి. ఆ యొక్క కార్యక్రమాన్ని నిజామాబాద్ పట్టణంలో, నిజామాబాద్ జిల్లాలో మన యొక్క బోధనలో ఈ కార్యక్రమాన్ని మేము జిల్లా స్థాయిలో నిర్వహించుకుంటున్నాం. ముందుగా 1999 మే నెలలో పాక్ ఆక్రమదారులు, చొరబాటుదారులు మన దేశం వచ్చి ఆక్రమించాలని ఆనాడు కుటిల ప్రయత్నాలు చేసి ఆ కుటిల ప్రయత్నాలను వీరోచితమైనటువంటి పోరాటం చేసి నాడు మనకు కార్గిల్ అనే ప్రాంతం నుంచి, లడక్ అనే ప్రాంతం నుంచి తరిమి కొట్టినటువంటి జవాన్లు, మన జవాన్లు వారి యొక్క ఆ రోజు వారు చేసినటువంటి ఆ విరోచితమైనటువంటి పోరాటమే కార్గిల్ విజయ్ దివస్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం ఈరోజు 25 సంవత్సరాలు జూలై 26వ తేదీన వాళ్ళను తరిమి కొట్టడం జరిగింది. మనము ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా యువత ఉన్నారు కాబట్టి ఈ యొక్క దేశ భవిష్యత్తు మీ చేతులపైనే ఉంటుంది. మనము ఓవైపు ఆలోచిస్తే భగత్ సింగ్, లాలా లజపత్ రాయ్, సుఖదేవ్, చంద్రశేఖర్ ఆజాద్ అందరూ కూడా మీలాంటి నూనెలు మీసాలు కలిగినటువంటి యువకులు. వాళ్ళు స్వతంత్రం కోసం స్వాతంత్ర సంగ్రామంలో విరోచితమైనటువంటి పోరాటం చేసి వారి జీవితాలను కూడా తృణప్రాయంగా వదిలినటువంటి వారందరినీ కూడా మహనీయులందరినీ కూడా మనం తెలుసుకోవాలి, మహనీయులందరినీ కూడా స్మరించుకోవాలి. ఈరోజు కార్గిల్ విజయ్ దివస్ కావచ్చు, మరి మిగతా ఏదైనా మనకు ఇప్పటికి కూడా చలికి, ఎండకు, వానకు ఓవైపు 0 సెల్సియస్ డిగ్రీలో కూడా మనకు అక్కడ జవాన్లు మన కోసం అక్కడ ఉంటూ మనకు కాపలా అక్కడ కాస్తూ మనం అందరం కూడా సుభిక్షంగా ఉండాలి, అందరం కూడా సుఖంగా ఉండాలని చెప్పేసి మన కోసం జవాన్లు అక్కడ పడుతున్నటువంటి పాటలన్నీ కూడా చూస్తే మనం పడేటువంటి కష్టాలు ఏ వైపు కూడా ఏ గోటి కూడా పనికిరావని చెప్పేసి తెలియజేసుకోవచ్చు. ఎందుకంటే ఓవైపు మనం చలికి తట్టుకోలేక ఒక 10 సెల్సియస్ డిగ్రీ లేదా 20 సెల్సియస్ డిగ్రీకి తట్టుకోలేక దుప్పట్ల మీద దుప్పట్లు కప్పుకుంటాం, జంకారాలు కప్పుకుంటాం. మరి అక్కడ కాదు కదా, ఓవైపు వరద వచ్చినా, ఓవైపు వాగు వచ్చినా, వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, ఓవైపు కొండ ప్రాంతాల్లో, హిమాలయ ప్రాంతాల్లో ఈ దేశం బాగుండాలి, ఈ దేశ భవిష్యత్తు మా వైపు ఉంది అని చెప్పేసి భుజస్కంధాల మీద జవాన్లు వారి యొక్క పిల్లలను, వారి యొక్క భార్యలను మరియు వారి తల్లిదండ్రులను వదిలి ఈ యొక్క ప్రాంతం సంబంధించినటువంటి దేశము, ఈ యొక్క దేశ మంచి చూస్తూ వారి యొక్క దేశ రక్షణ కోసం ఎంతో మంది అమరులవుతున్నారు. వారి అమరవీరులు వారందరికీ కూడా మనం ప్రత్యేకంగా జోహార్లు తెలుపుకోవాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఉండడం వల్ల ఈరోజు మనం స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం. మరి ఎందుకంటే ఓవైపు చూస్తే కన్నా రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ ఉన్నటువంటి నాగసాకి మరియు అక్కడ ఉన్నటువంటి ఒక ప్రాంతంలో ఒక్కసారి అణుబాంబు పేలితే మొత్తం విస్ఫోటనమై ఇప్పటికి కూడా పచ్చి గడ్డి మొదలైనటువంటి పరిస్థితి ఉంది. అది ఇంత టెక్నాలజీ కలిగినటువంటి వ్యవస్థ అనేది ఉంది. ఈ టెక్నాలజీ వ్యవస్థలో ఒక మనిషి ఏం చేస్తున్నాడంటే హత్యలు చేసుకుంటున్నాడు. మనిషి అన్నాక మనము ఒక మానవ నైజం అన్నాక మానవత విలువలు అనేటి కనుమరుగవుతున్నాయి. మానవతా విలువలను మనము కనుమరుగు చేసుకోకూడదు. ఎందుకంటే ఈ యొక్క దేశ భవిష్యత్తు మీ పైన ఉంది. మీ భవిష్యత్తు ఎలా ఉండాలంటే ఉజ్వలమైనటువంటి బంగారు పాట, బంగారు భవిష్యత్తు వేసుకునేలా మీరు రూపొందించుకోవాలి. భవిష్యత్తులో ఏదైనా అనుకోకుండా మనకు యుద్ధం జరిగితే నేను వెళ్తాను, మాకు ఈ దేశం నాది, మేరా భారత్ మహాన్ అని చెప్పేసి నేను వెళ్ళి కదం తొక్కుతా, ముందుకు పోతా, అక్కడ అవసరమైతే లడాయి చేస్తా. ఈ దేశాన్ని వైపు ఎవరైనా కానీ వేరెత్తి చూపించిన ఆక్రమదారులు, చొరబాటుదారులు ఈ దేశంలోకి రావాలని చూసినా వాళ్ళ వెన్నులో వణుకు పుట్టే విధంగా మీలాంటి యువతందరూ కూడా ముందుకెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తున్నా.
కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా తీసిన ర్యాలీలలో ఎన్సీసీ క్యాడెట్స్ మరియు కాలేజీ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో అధికారులు, అనధికారులు, ఎన్సీసీ క్యాడెట్స్ మరియు కాలేజీ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.